షూలమ్మతి పెదవులు. నీ పెదవులు ఎరుపు నూలుని పోలి ఉన్నవి. షూలమ్మతి పెదవులు ఎరుపు నూలు వలె ప్రభువుకు కనిపిస్తున్నాయి. ఎరుపు నూలు యెహోషువ గ్రంథములో రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చూడగలం. రాహాబును వేశ్య ఎరుపు నూలును ఆశ్రయించి రక్షించబడింది. క్రీస్తు రక్తము ద్వారా కలిగే రక్షణకు సాదృశ్యం. రాహాబు దేవుని అద్భుత కార్యాలు తలచినప్పుడు ఈ ఎరుపు నూలును ఎన్నడూ మరిచిపోదు. ఆమె పెదవులతో ఈ ఎరుపు నూలు యొక్క రక్షణ ప్రభావాన్ని వివరిస్తుంది. అదేవిధముగా మన పెదవులతో దేవుని రక్షణ కార్యమును మనం వివరించేవారుగా ఉండాలి. కీర్తన పదిహేడు ఒకటి ప్రకారం క్రీస్తునందు విశ్వాసముంచి మన పెదవులు ప్రార్థించుటకు, ఆయన రక్షణను గూర్చి వివరించుటకు ప్రతిష్ఠ చేయాలి. దైవ సన్నిధిలో ప్రార్థించేవారుగా మనం ఉండాలి. అయితే కపటమైన పెదవులతో ప్రార్థించరాదు. ప్రార్థన పవిత్రమైన పెదవుల్లో నుండి రావాలి. కపటముతో చేసే ప్రార్థన ప్రభు అంగీకరించడు. కీర్తన నలభై అధ్యాయము తొమ్మిదవ వాక్యం ప్రకారం మన పెదవులు నీతిని ప్రకటించినవిగా ఉండాలి. ప్రభువు నీతిమంతుడు, ఆయన యొద్దకు వచ్చేవారిని నీతిమంతులుగా చేస్తాడు. ప్రభువు ద్వారా నీతిమంతులుగా తీర్చబడి నీతి ప్రవర్తన కలిగి దేవుని నీతిని పెదవులతో పలకాలి. ఇట్టి పెదవులు యేసు రక్తముతో కడుగుబడిన ఎరుపు నూలును పోలి ఉండేవి. కీర్తన యాభై ఒకటవ అధ్యాయము పదిహేనులో చెప్పినట్లు మన పెదవులు ప్రభు స్తుతిని ప్రచురపరిచేవిగా ఉండాలి. ప్రభువు చేసిన ఉపకారములలో దేనిని మనం మరువకూడదు. ప్రభువు మనలను రక్షించినందుకు మనం ఆయనను స్తుతించాలి. ఆయన మనకు శాశ్వత జీవాన్నిచ్చినందుకు మనం ఆయన్ని స్తుతించాలి. ఆయన నిత్య జీవం మనకు దయచేసినందుకు మనం ఆయన్ని స్తుతించాలి. ఆయన సిలువలో మన కొరకు చిందించిన అమూల్యమైన రక్తాన్ని బట్టి ఆయన్ని స్తుతించాలి. శరీర సంబంధమైన మేలులు మనకు దయచేసినందుకు స్తుతించాలి. మన పెదవులతో ఎల్లప్పుడూ ప్రభువుని స్తుతించాలి. అట్టి పెదవులే యేసు రక్తమును ఆశ్రయించిన ఎరుపు నూలును పోలి ఉన్నవి.
కనుక మనము ఎల్లవేళలా జీవితకాలమంతా ఉత్సాహముతో ప్రభువును స్తుతించే పెదవులు మనం కలిగి జీవించాలి. జీవితకాలమంతా ప్రభువు చేసిన ఉపకారములను బట్టి ఆయనను స్తుతించాలి. ఉత్సాహగానం చేస్తూ మన పెదవులు ప్రభువుకు సమర్పించుకోవాలి. అనేక సార్లు ఉత్సాహముతో మన పెదవులు ప్రభువుని స్తుతించవు. ప్రభువుని కీర్తించి స్తుతించే సమయానికి మృతుల పెదవుల వలె మన పెదవులు మూతపడ్డాయి. యేసు రక్తములో కడుగుబడిన జీవితాలు ఎల్లప్పుడూ ఉత్సాహముగా దేవుని స్తుతిస్తాయి. ఇట్టి పెదవులు మనము జీ కలిగి జీవించాలని, అదే నిజమైన సౌందర్యమని ప్రభు సెలవిస్తున్నాడు. కీర్తన అరవై ఆరవ అధ్యాయము పదమూడు పద్నాలుగు ప్రకారము శ్రమ కలిగినప్పుడు పెదవులు బహువేగముగా పనిచేస్తాయి. శ్రమ నుండి విడుదల కొరకు దైవ సన్నిధిలో ప్రార్థన చేస్తాం. ప్రార్థించే సమయంలో దేవునికి మొక్కుబళ్ళు చేస్తాం. దేవుని బిడ్డలైన మనం ఆపదలో దైవ సన్నిధిలో మనం చేసిన మొక్కుబళ్ళు జ్ఞాపకం చేసుకోవాలి. ఆపద దాటిన తరువాత మన పెదవులు మొక్కుకున్న మొక్కుబళ్ళు తీర్చడం మనం మర్చిపోతున్నాం. ఇలా చేయడం క్రమం కాదు, సరైన పద్ధతి కాదు. మన పెదవులలో నుండి వచ్చిన ప్రతి మొక్కుబడి మనం తప్పక తీర్చుకోవాలి. అలాగు చేయుటే ఆత్మీయ సౌందర్యం. కీర్తన డెబ్బై ఒకటవ అధ్యాయము ఇరవై మూడు ప్రకారం దేవుని ప్రజల పెదవులు విమోచించబడిన పెదవులు, అవిశ్వాసుల పెదవులు శాపగ్రస్తమైనవి. వారి పెదవులలో సర్పవిషం ఉంటుంది. కీర్తన పన్నెండో అధ్యాయము నాలుగులో చెప్పబడినట్లు వారి పెదవులతో వారు ప్రభువుని తృణీకరిస్తారు. కీర్తన నూట నలభై అధ్యాయము మూడు వాక్యము తొమ్మిదవ వాక్యము వచనాల్లో చెప్పబడినట్లు వారి పెదవులలో సర్పవిషం ఉంటుంది, వారి పెదవులలో చేటు ఉంటుంది. అయితే దేవుని బిడ్డలైన మనలను ప్రభు విమోచించాడు. కనుక అవిశ్వాసుల వంటి పెదవులు మనకుండరాదు. ప్రభు విమోచనకు తగిన మాటలే మన పెదవులతో మనం పలకాలి. అదే ఆత్మ సంబంధమైన సౌందర్యం. సామెతలు పదవ అధ్యాయము ముప్పై రెండు ప్రకారము సొలొమోను నీతిమంతుల పెదవులను గూర్చి సెలవిస్తున్నాడు. నీతిమంతుల పెదవులు అందరికీ ఉపయోగకరముగా ఉంటాయి. ఎవరిని ఏ విధముగా బాధపరచవు. దేవుని సత్యాన్నే వారి పెదవులు మాట్లాడుతాయి. నీతిమంతులు మాట్లాడినప్పుడు వారి పెదవులు నీతిమంతుల పెదవులని అందరూ గమనిస్తారు. దేవుని బిడ్డలైన మనలో నీతి ఉండాలి. ఆ నీతి అందరికీ ఉపయోగపడాలి. అట్టి పెదవులే యేసు రక్తమునకు సంబంధించిన ఎరుపు నూలును పోలినవిగా ఉంటాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.